అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి నాతోనే ఉంటుంది వెళ్ళకుండా వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్జామ్ వన్ చదువుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగేటో లేదు తెల్లారి సరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మి దెబ్బలని కాలొచ్చు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ కాలేజీకి వెళ్ళి వస్తాను వాయ్ అమ్మ మీదేంటి ఇంతమీదకి పోతున్నాడో ఒక్క మగాడు అది మా నాన్న అమ్మకి పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడు నా బండి తీసుకెళ్తా ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సర్ప్రైజ్ అయితే నీదైపోద్దా కది బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్నూల్లో అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీలాంటి ఎల్లో ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చెప్పేపార పో పోరా ఏ అలాగు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేశావు నా పేరు నీకెలా చేసే సిగ్నల్ ఏ ఆగాలు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను కానీ ఇంతకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సొమ్ము అనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద మీ ఉదాహరణకి వీడే జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పనిలేదు అనమాట నీలాంటి వేధవల్ని నిచ్చిన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక నువ్వేం దగ్గర ఉన్నావు సారీ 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 సార్ ఏంటి నువ్వు ఇక్కడ ఉన్నావు ఎంత కువ్వే క్లాస్ అవ్వని నీ పని చెప్తా నాకే తెలీదు ఈ అమ్మాయి నేను ఏమని లేదు ఒట్టు సార్ ఐ వాంట్ గో అవుట్ విత్ యూ పర్మిషన్ ఓకే నువ్వు వెళ్ళు థ్యాంక్ యూ సార్ నా నాకు కూడా రే నువ్వు క్లాస్కి వచ్చేంతసేపు అయిందిరా పది ఐదు రెండు ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రాం తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఇందుకు పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగా ఆగం రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయినా క్లాస్ ఎవర్రా ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది ఫేస్ సార్ అర్థంలో ట్రై చేయాల్సిందే యస్ షూర్ ఐ యామ్ వెరీ గ్లామరస్ యు నో ఆర్ ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ యు నో రఘునాథ్ పేరు ఎప్పుడు ఎన్నవా బార్ద పెద్ద పని పడలేదు బాబాయ్ ఎవడాడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగింది ఆలమైన పేరు మాధురి అబూ దానికి ఇంత బ్యాక్ గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండే కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి జాగ్రత్త రఘునాథ్ నా బంగారు తొల్లిక మాధురి ఆగలి ఇంతే ఈ కొంచ మాది ఆ దరిగిపోయ అదే ఇదమ్మా ఇదిగో డ్యాడి ముద్ద ముద్దమ్మా నా కోసం ఇదిగో ఇది ఒక్క ముద్ద ఆ గుడ్ గర్ల్ జాల్ ఇంకొంచెం ఇంకొంచెం ఏంటని మరి చిన్న పిల్లగా నువ్వు ఎప్పటికీ నాకు చిన్న పిల్లవేరా ఆ ఇదిగో ఆ ఒక్కసారి ఒక్కసారి ఇదిగో ఆ వెరీ గుడ్ ఏమ కాలేజీలో ఏ ప్రాబ్లం లేదు కదా ఆ అమ్మా నీ కాలేజ్ టైం ఏంది నువ్వు రెడీ యా గో హావ్ ఎ నైస్ డే థాంక్యూ రన్ రన్ ఏమైంది ఫైల్ మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్ ప్రతి అర్థమైన పెదవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది వాళ్ళ ప్రతి గాడి వాడి బాబు బండి కూయడమే

హలో నేను హలో ఏంటి నీ తొక్కల పర్స్ గురించి వైజాగ్ అంతా చెప్పేసావా చెప్తే చెప్పావ్వలే కానీ నీ చెల్లెలతో చెప్పినందుకు థ్యాంక్స్ లేదు కానీ ఏంటి పొద్దునే ఫోన్లు తోలుకున్నావు కంగరాజ్ రా నీ గురించి ఏమో అనుకున్నాను కానీ నిన్న డాన్స్ చించేసావురా ఒక్క డాన్సేంటే ఏదైనా చించాస్తా పార్థుదకేం ముందు నీ డబల్ ఉడిపోయింది చూసుకోరా ఎక్కడుంది ఏంట్రా కత్తులు పట్టుకునే చేత్తు పొత్తులు కాల్చుకుంటున్నాడు ఏంటని చూస్తున్నారా నాకు ఇదే కరెక్ట్ అర్థమైందిరా ఇప్పుడు ఏమైందన్నా నేను ఇంకా మొక్కజొన్న పొత్తు అడుగుదాం నిప్పులు నోట్లు పోయిస్తేవాడేమో ఇదే నా తమ్ముడు బతికుంటే తమ్ముడు పలానా వాడు నా ముందు తలెత్తుకొని తిరుగుతున్నాడు అంటే వాడు తల తెచ్చి నా కాళ్ల ముందు తమ్ముడు నాకు చందమామ కావాలరా అంటే అది అందదని తెలిసి కూడా ఈ అన్నయ్య కోసం తేవడానికి వెళ్లేవాడ్రా అది ఇంకేంస్తాడు తమ్ముడు ప్రతి అన్నయ్య తమ్ముడికి ఏం కావాలో ఇస్తాడురా కాని నేనే నేనే నీకేమి ఇవ్వలేకపోయాను కానీ నువ్వు నాకేం కావాలనే ఇచ్చావు కనీసం నిన్ను చంపిన వరదరాజులు గారిని కూడా ఈ రోజు అన్న ఆ గాడి బాబు చచ్చి ఈ రోజుకి సరిగ్గా సంవత్సరం అయింది వాడు సంవత్సరం తప్పకుండా వస్తాడు వెళ్ళండి రా వెళ్ళండి నరికాయండి చెప్పు వాట్ అమ్మా ఆ మన పొట్టి ఏం చేస్తోంది చూడవే ఎక్కడికో బయటకు వెళ్ళాలంట రెడీ అవుతోంది ఓస్ పిచ్చదానా అది చూడవే బుద్ధి నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు ఇద్దరు కలిసి జెండా ఎస్తాడని ఫ్యాన్స్ అవుతున్నారు రేయ్ మరి నల్లగుంటే నేను చేయనే

హలో నిన్న సాయంత్రం నిన్ను వేరే వాడితో చూశానే ఎవడాడు ఇంకెవరు మీ అన్నయ్య మరి ఆడతో వెళ్ళిపోవల్సిందిగా మీ తమ్ముడు ఫీల్ అవుతాడని అమ్మో ఇది మొత్తం ఫ్యామిలీకే పెట్టింది అసలు కలిగ ద్రౌపది కరేట్ స్కిల్ ఏంటి వాయిస్ మారిపోయింది ఏ ఇതെందుకు అమ్మా జిగరి ఈ రోజు అయిపోయి ఇ తీసుకొచ్చావేంటి స్కిల్ నువ్వా రమనా నుఫా ఏంటె చూసినట్టు ఎక్స్‌ప్రెషన్ వెనకా ముందు చూడకుండా ఎవరి బైక్ పడితే ఎక్కినప్పుడు లేదంటే అది కాదు ఏది కాదే ఆ పోలీసు చేయించింది నువ్వు కదా నా పర్సు కొట్టేసింది నువ్వు కదా రాత్రి మొకలి ఫోన్ చేసి నశపెట్టింది నువ్వు కదా అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే అయిపోయావే ఇవా నువ్వు అయిపోయావు ఎక్కడికి వెళ్తావే వద్దు ఏంటే వద్దు వద్దు సింహం జూల్తో ఏయ్

ఈజీ అయిపోయింది నువ్వు అయిపోయిందా ఇంకా ఉందా నీ పేరు నీ ఫోన్ నెంబరు ఇల్లే కాదు నీ గురించి నాకు అన్ని తెలుసు నేను ఫస్ట్ టైం హైదరాబాద్ లో చూశాను వెజిటబుల్ మార్కెట్ లో ఆ రోజు నీ ఫ్రెండ్ కోసం ఫైట్ చేసావు గుర్తుందా అంటే ఫైట్ చేస్తే అసలు ఆ గొడవ నా గురించి జరిగింది తెలుసా మార్కెట్ లో రౌడీ గ్యాంగ్ నన్ను టీస్ చేస్తుంటే నీ ఫ్రెండ్ అడ్డుపడ్డాడు నీ ఫ్రెండ్ ని ఒక రౌడీ కొడితే నువ్వు ఆవేశపడకుండా ఇద్దరులో ఎవరు తప్పు అని అడిగావు చూడు ఆ క్యారెక్టర్ నాకు చాలా నచ్చింది ఆ తర్వాత సడన్ గా నిన్ను వైజాగ్ లో చూశాను అప్పటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నీ హాబీస్ ఇవన్నీ నాకు దగ్గరగా నీ గురించి ఆలోచించేలా చేశాయి నీ గుర్తుందా ఒక రోజు రెస్టారెంట్ కి వచ్చావు అరే మా తిను ఈ మధ్య చాలా సన్నబడిపోయావు అవునవును ఈ మధ్య సానా వీకేపడి బర్రెలో ఉన్నాడు ఆడికి అంటే మావా వాటే ఫిగర్ రా రే రియల్లీ సూపర్ రా ఏంట్రా చూస్తేనే అంత షాక్ ఆ ఏదో పెద్ద సేస్ చేసినట్టు ఆ బెట్టి కడితే దాని డిస్కో కొర తీసుకెళ్తా అంత లేదు గాని ఇంకో మాట చెప్పు నీతో ఏంట్రా చెప్పేది ఆ చెప్పేది దానికే చెప్తా అరే మా పెన్నీరా తీసుకోరా ఏంట్రా రా ఇప్పుడు చూడండి రా ఆ చూద్దాం చూడక ఎక్కడికి వెళ్తాం డిస్కో అండ్ డిన్నర్ ఎట్ 9 పిఎం ఓసారి అనికి తిరిగి చూస్తే అప్పుడు తెలుస్తది ఆ తెలుస్తది తెలుస్తది आप మేరే साथ డాన్స్ करेंगे ఆ రోజు ముసలావిడి కదా అని వదిలేకుండా ఆవిడిని డిస్కోకి డిన్నర్కి తీసుకెళ్ళవు చూడు ఆవిడ కళ్ళల్లో ఆనందం నాకు ఇంకా గుర్తుంది అప్పుడే డిసైడ్ చేసుకున్నాను చేసుకుంటే నీలాంటివన్నీ ప్రేమించి పెళ్లి చేసుకోవాలని అందుకే పార్థు ఐ లవ్ యూ

ఈ విషయంలో మీరు చిన్న పొరపాటు పడ్డారు ఆ అమ్మాయి వెనక నేను తిరగట్లేదు ఆ అమ్మాయి నా వెనక తిరుగుతుంది మాధురి నీ వెనక తిరిగినా నువ్వు మాధురి వెనక తిరిగినా వైజాగ్ రోడ్ల మీద తిరగడానికి నువ్వు ఉండవు సరే అన్న అయినా నాకు టెన్షన్ తన్నే అవసరమా మీరు చెప్పినట్టే చేస్తా ఓకేనా ఇక్కడ నుంచి మాధురి విషయంలో నా సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం మీకు ఉండదు తెలివైన వాడివిరా అందుకే తొందరగా అర్థం చేసుకున్నావు పదండ్రా అరే పార్దు ఒక విషయం గుర్తుంచుకో ఈ విషయం నా దాకొచ్చింది కాబట్టి సరిపోయింది అదే మా మామయ్య దగ్గరికి వెళ్ళి ఉంటే పరిస్థితి వేరేలా ఉండే జాగ్రత్త ఏం లేదన్నా ఇలాంటివి ఏమైనా ఉంటే ఇంట్లో వద్దన్నా బయట చూసుకుందాం మా నాన్నకి బ్లడ్ చూస్తే కొంచెం భయం ఓకే అన్న అన్నా వాళ్ళ నాన్నకి బ్లడ్ అంటే భయం అన్నాడు నీదే వాడిదా అది కాదన్నా నువ్వు వారికి వార్నింగ్ ఇస్తున్నట్టు లేదు వాడే నీకు వార్నింగ్ ఇస్తున్నట్టుందన్న